బేతెస్థ స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాది దేవుడు మనలందరినీ ప్రేమించి ఆయన ఇచ్చినటువంటి శుభదినాన్ని బట్టి దేవదేవుని స్తుతిస్తూ ఉన్నాను. మీ అందరికీ శుభములు వందనములు తెలియజేస్తున్నాను ప్రియులారా. ఈ శుభదినాన దేవుడు మనకిచ్చినటువంటి శ్రేష్టమైనటువంటి వాక్కును చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి యెషయా గ్రంథం అరవై ఒకటవ అధ్యాయం తొమ్మిదవ వచనాన్ని చదువుకుందాం. వారు యెహోవా ఆశీర్వదించిన జనమని వారిని చూచిన వారందరూ ఒప్పుకొందురు. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనకిస్తున్నటువంటి ఆశీర్వాదం ఏంటి, పేరేంటి, ప్రఖ్యాతి ఏంటి అని అంటే, మనల్ని చూసిన వారందరూ కూడా మన తల్లిదండ్రుల పేరు చెప్పక, మన వంశం పేరు చెప్పక, మన అలవాట్లను గురించి చెప్పక ఏమని చెప్తారంటున్నాడు దేవుడు? వారు యెహోవా ఆశీర్వదించిన జనమని జనులు ఒప్పుకుంటారంట ప్రియులారా. దేవుడు ఎంత గొప్ప పేరు మనకిచ్చాడో చూడండి. వారు యెహోవా ఆశీర్వదించిన జనమని మనల్ని గూర్చి చెప్పుకుంటారంట. ఎందుకు చెప్పుకుంటారు అని అంటే, దేవుడు వారి పక్షముగా, ఇశ్రాయేలుల పక్షముగా ఘనకార్యాలు చేసినప్పుడు యెహోవా దేవుడు వారి పక్షంగా ఉన్నాడు గనక వారిట్టి ఘన విజయాలు చూస్తున్నారని అనేకులు మాట్లాడుకొని దేవుణ్ణి మహింపరిచినట్లుగా, అలాగే భక్తుడైనటువంటి అబ్రహాముకు దేవుడు తోడైనట్టుగా, భక్తుడైనటువంటి ఇస్సాకునకు దేవుడు తోడైనట్టుగా మనకు కూడా దేవుడు తోడై ఉన్నాడని, వీరు యెహోవా ఆశీర్వదించినటువంటి జనమని మనల్ని గుర్చి కూడా అనేకులు చెప్పుకునేటట్టుగా దేవుడు ఘనకార్యం చేయబోతున్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. అందుకే అలనాడు భక్తుడైనటువంటి ఇస్సాకునకు దేవుడిచ్చినటువంటి ఆశీర్వాదాన్ని ఫిలిష్తీయులు గ్రహించారంట ప్రియులారా. గ్రహించి ఆయన యెహోవా చేత ఆశీర్వదింపబడుతున్నాడు అన్న సంగతి గుర్తెరక, స్థలాలు మావి, బావులు మావి, పొలాలు మావి, అలాగే పైరు పంటలు మావి, మా ప్రాంతంలో ఉన్న మా ప్రాంతంలోనికి వచ్చి నూరంతల పంట పండిస్తున్నావని ఆయన మీద అసూయ చేత త్రవ్వినటువంటి బావులను కూడా పూడ్చివేసి ఆయన్ని ఊర్లో నుండి వెళ్ళగొట్టిన తర్వాత ఆయన దూర ప్రాంతం వెళ్ళి అక్కడ ఆయన మరలా బావులు త్రవ్వించుకొని మరలా పంట వేసి పంట పండించిన తర్వాత ఎవరైతే త్రోసి వేశారో వారు మరలా ఇస్సాకు దగ్గరికి వచ్చారంట. యెహోవా నీకు తోడై ఉన్నాడన్న సంగతి మేము తెలుసుకున్నాం. దేవుడు నీకు తోడై ఉన్నాడన్న సంగతి గ్రహించి మేము వచ్చామని వారు అంటూ ఉన్నారు.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక. భక్తుడైనటువంటి ఇస్సాకునకు దేవుడు తోడై ఉన్నాడని, యెహోవా దేవుని యొక్క ప్రజలని దేవుడు వారిని ఆశీర్వదించాడని, నూరంతలుగా ఆయన్ని వర్ధిల్లజేశాడని జనులు గుర్తించేటట్టుగా అలనాడు ఇశ్రాయేలులకు తోడైన దేవుడు, భక్తుడైనటువంటి ఇస్సాకునకు తోడైన దేవుడు, యాకోబునకు తోడైన దేవుడు ఈ శుభదినాన మనకు కూడా దేవుడు తోడై ఉన్నాడు ప్రియులారా. ఆయన తోడయుండి యెహోవా జనులని, దేవుని ప్రజలని, లేక యేసయ్య బిడ్డలని, క్రైస్తవులని, లేక విశ్వాసులని అనేకులు ఒప్పుకునేటట్టుగా దేవుడు నిన్ను దీవించబోతూ ఉన్నాడన్న సత్యాన్ని నువ్వు గ్రహించాలని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. అందుకే కింద మాట ఏమని వ్రాయబడిందంటే, కీర్తనల గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయం ఆరో వచనం మనం చదువుకుంటే, నిత్యము ఆశీర్వాదకారకుడుగా ఉండునట్లు నీవతని నియమించి ఉన్నావు, నీ సన్నిధిని సంతోషముతో అతన్ని ఉల్లసింపజేసి ఉన్నావు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. నిత్యము మనం ఆశీర్వాదకరంగా ఉండునట్లుగా దేవుడు సెటిల్ చేశాడంట, నియమించాడంట, ఏర్పరచుకున్నాడంట ప్రియులారా. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. అలాగే దేవుని సన్నిధిలో సంతోషముతో ఉల్లసింపజేసే కృపను దేవుడు ఇచ్చాడంట ప్రియులారా. దేవుని సన్నిధిలో చేరినటువంటి దేవుని బిడ్డలమైన మన జీవితాల్లో కూడా ఎక్కడో ఉల్లాసం దొరుకుతుందని, ఏ ప్రాంతానికో ఉల్లాసంగా ఉండాలి, సంతోషంగా ఉండాలి, సంబరాలు చేసుకోవాలని మనం పరిగెత్తుతూ ఉంటాం ప్రియులారా, లోకస్తుల వలె. కానీ దేవుడు అంటున్నాడు, నా సన్నిధిని అనగా దేవుని సన్నిధిని సంతోషముతో ఉల్లసింపజేస్తూ ఉన్నాడు దేవుని ప్రజలను. నీ సన్నిధిని సంతోషముతో అతన్ని ఉల్లసింపజేయుచున్నావు అంటూ ఉన్నారు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. దేవుడే మనల్ని ఉల్లాసముతో నింపుతూ ఉన్నాడు. దేవుడే ఆయన సన్నిధిలో త సంతోషాన్ని, సమాధానాన్ని ఇస్తున్నాడు. దేవుని సన్నిధిలో సుఖములు మన కోసం ఉంచాడు. అలాగే బల సౌందర్యములు దేవుడు మన కోసం ఉంచానని దేవుడు మాట్లాడుతున్నాడు. దేవునికి స్తోత్రములు కలుగును గాక. ఈ శుభదినాన దేవుని సన్నిధిలో మనం ఆశీర్వదింపబడిన వారముగా ఉండునట్లుగా నిత్యము సంతోషముతో దేవుని సన్నిధిలో ఉల్లసించున్నట్లుగా దేవుడు ఆయన సన్నిధిని ఆశీర్వదించుటకై దేవుడే పరలోక పట్టణములో కోట్ల కొలది దూతల చేత స్తుతింపబడుచున్నటువంటి ఈయన భూమి మీదకి దిగి వచ్చాడు, పశుల పాకలోని దిగి వచ్చాడు. అలాగే పశుల పాకలోకి వచ్చినటువంటి గొల్లలైన, జ్ఞానులైన, అలాగే దేవుని దూతలు ఇంకా అనేకులు సంతోషముతో ఉల్లాసముతో దేవుణ్ణి పూజించి ఘనపరిచినట్లు వ్రాయబడింది. దేవుని సన్నిధిలో చేరినటువంటి మనలందరినీ కూడా దేవుడు ఉల్లాసముతో నింపబోతూ ఉన్నాడు. భూమి మీదకి దేవుడు దిగివచ్చటం మనకు ఒక గొప్ప ఉల్లాసం ప్రియ. అందుకే ప్రజలందరికీ కలుగు మహా సంతోషకరమైన సువర్తమానమని వ్రాయబడి ఉన్నది. దేవుని సన్నిధిలో ఈ క్రిస్మస్ తినడానికి, కట్టుకోవడానికి, తిరగడానికి, సంబరాలు చేసుకోవటానికి ఆనందం కాదు ప్రియులారా. దేవుడు భూమి మీదకి దిగివచ్చినటువంటి ఆ సత్యాన్ని, ఎందుకు ఆయన దిగి వచ్చాడో, ఎందుకు మనల్ని విడిపించాడో, ఎందుకు మరణించాడో, ఎందుకు తిరిగి లేచాడో, ఎందుకు ఆరోహణమై వెళ్ళాడో ఆ సత్యాన్ని మనం గుర్తిస్తే తప్పకుండా దేవునికి ప్రాధాన్యత ఇవ్వకుండా మనం ఉండలేము. ఆయన ఆజ్ఞకు తలవంచకుండా ఉండలేం ప్రియులారా. ఆయన మాటకు తలవంచినప్పుడు ఆయన సన్నిధిలో ఉన్నటువంటి సంతోషం చేత, ఉల్లాసం చేత నువ్వు నింపబడబోతూ ఉన్నావు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. ప్రతి సంవత్సరం క్రిస్మస్ అంటే నామకార్థంగా నువ్వు జరుపుకుంటూ ఉన్నావేమో. అయితే శుభదినాన దేవుడు ఉల్లాసముతో నీ ఆత్మను నింపబోతూ ఉన్నాడు. ఆనందముతో నీ ఆత్మను దేవుడు నింపబోతూ ఉన్నాడు. ప్రార్థనతో నీ ఆత్మను నింపబోతూ ఉన్నాడు. దేవుని యొక్క వాక్కు చేత దేవుడు నిన్ను నింపబోతున్నాడు. దేవుని సన్నిధిలో దేవుడు దాచి ఉంచినటువంటి ఆశీర్వాదములన్నీ కూడా నువ్వు అనుభవించాలని దేవుడు కోరుకుంటున్నాడు. అనేకుల ఆత్మల రక్షణార్థమై నువ్వు పని చేయనట్లుగా దేవుడు నిన్ను వాడుకోబోతున్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. దేవుని సన్నిధానంలో చేరిన మనందరి జీవితాల్లో యెహోవా ఆశీర్వదించిన కుటుంబం ఇదే, యెహోవా ఆశీర్వదించినటువంటి వ్యక్తి ఈయనే అని చెప్పుకునేటట్టుగా దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని ఆశీర్వదించబోతున్నానని దేవుడు తెలియజేశాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. ఈ ఉదయకాల సమయంలో నీ ప్రయాణాల్లో, నీ ప్రయత్నంలో, నీ ఆరోగ్య విషయంలో, ఎగ్జామ్లో, జాబ్ విషయంలో, ప్రమోషన్లో, అలాగే మ్యారేజ్ విషయంలో, సంతాన విషయంలో, అన్ని విషయంలో నీ ప్రయత్నాలన్నీ సఫలం చేసి యెహోవా జనమని అనేకులు ఒప్పుకునేటట్టుగా, యెహోవా ఆశీర్వదించబడినటువంటి వ్యక్తి, యెహోవా ఆశీర్వదించినటువంటి ఫ్యామిలీ అని ఒప్పుకునేటట్టుగా దేవుడు ఘనకార్యం చేయబోతున్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. దేవుడు అలాంటి కృపా భాగ్యం మనందరికీ అనుగ్రహించి ఆయన కృపచేత మనల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. భూమి ఆకాశములను కలుగు చేసిన మా తండ్రి, మీ కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నానయ్యా. ఈ శుభదినాన మీరు మమ్మల్ని ప్రేమించి మాకు ఇచ్చినటువంటి శ్రేష్టమైన వాక్కును బట్టి కీర్తిస్తున్నాను తండ్రి. వారు యెహోవా ఆశీర్వదించిన జనమని జనులు ఒప్పుకొందరన్న మాట చేత మమ్మను మీరు తాకినందుకై, మాట్లాడినందుకై, గద్దించినందుకై, సరిచేసినందుకై కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నాను. పరిశుద్ధమైన మీ సన్నిధిలో చేరి ఈ మాటలు వినబడందరికీ ఈ మాటలు ఆశీర్వాదకరంగా ఉండును గాక. మీ బిడ్డలు తండ్రి మీ పేరు పెట్టబడిన జనముగా ఉందురుగాక. మీ ఆశీర్వాదానికి మీ బిడ్డలు అర్హులై ఉందురుగాక. వారి ప్రయత్నాలన్నీ సఫలమగునుగాక. మీ సన్నిధిలో ఉన్నటువంటి సంపూర్ణ సంతోషము చేత, ఉల్లాసము చేత మీ బిడ్డలు నింపబడుదురుగాక. మీకు స్తోత్రాలు. సంపూర్ణ ఆరోగ్యాలు మీ బిడ్డలకు కలుగునుగాక తండ్రి. మీకు స్తోత్రాలు. స్వస్థత కలుగునుగాక. వారి ప్రయత్నాలు సఫలమగునుగాక. విద్యా బుద్ధుల్లో, ఎగ్జామ్స్లో తండ్రి, జాబ్ విషయంలో, ఆరోగ్య విషయంలో, అలాగే తండ్రి ప్రమోషన్లు అన్నిట్లో మీ కృప మీ బిడ్డల్ని ఆవరించునుగాక.
తని వారి మ్యారేజ్ విషయంలో మీ చిత్తం నెరవేరునుగాక. అలాగ సంతానం ఇచ్చి తని మీ బిడ్డల్ని సంతోషపరచుదువుగాక. మీకు స్తోత్రాలు. ఈ శుభదినాన ఈ దినం బర్త్డేలు మ్యారేజ్ డేలు జరుపుకున్న బిడ్డలకును దీవెన ఆశీర్వాదం శుభం దయచేయమని దీవించమని, ఈ ఉదయకాల దీవెనల ఆశీర్వాదం ప్రతి బిడ్డకు అనుగ్రహించి మేలుతో తృప్తిపరచమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.